చేస్తున్నావు?
డమ్ డమ్ డమరుకం శంభో శంకర.
ఆ. ఆ.
మన నందమూరి నటసింహం బాలకృష్ణ గారిది Akhanda two సాంగ్ వచ్చింది. సాక్షాత్ ఆ పరమశివుడే ఇది ఏమంటారు కైలాసం నుంచి వెళ్ళి వచ్చి తాండవం ఆడినట్టుంది. మామూలుగా లేదు ఫ్రెండ్స్. బాబా నందమూరి వంశం అనేది ఓన్లీ తెలుగు ప్రజలకే కాదు భారతీయులకు కూడా అంకితం అని అంత పెద్ద సినిమా దేశం మొత్తం రిలీజ్ చేస్తున్నాడు అంటే మామూలుగా లేదు. ఈసారి ఢమ్ ఢమ్ ఢమరుకమే, మామూలుగా ఉండదు. రికార్డుల పరంగా కానీ యాక్టింగ్ పరంగా మాస్కా బాప్ మాస్కా తోప్ మన నందమూరి బాలకృష్ణ. ఆయన సినిమా కోసం ప్రతి ఒక్కరు వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు. ఇంకొకటి ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారా, మామూలుగా లేదు. కలెక్షన్స్ పరంగా చూసుకుంటే మాత్రం బరాబర్ చెప్తున్నా, ఆయన రేట్లు పెంచిపోయకపోయినా కానీ బరాబర్ ఒక మూడు వందల కోట్లు బరాబర్ వస్తాయి చూడనా.
నందమూరి తమన్స్ మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ మాత్రం నందమూరి తమన్ మాత్రం బాబా ఏమన్నా ఒకటి వాళ్ళ కాంబినేషన్ మాత్రం అదుర్సన. డ్రమ్ములు మొత్తం తీసుకొని ఇట్లా గుద్దులు గుద్దిండు, ఇట్లా ఇట్లా వేసేసి ఇట్లా గుద్దినట్టుండు, మామూలుగా లేదండి. బాలీవుడ్ వాళ్ళు మొత్తం ఇదేం నరకుడు, ఇదేం గుచ్చుడు, ఇదేం నూకుడురా నాయన అని అనుకుంటుండ్రు. అట్లా ఉండదు. బాలకృష్ణ తోపు, బాలకృష్ణ తురుము, బాలకృష్ణ అంత గొప్ప హీరో ఉండడా?
బోయపాటికి ఈసారి పేరు వచ్చిందంటావా?
బోయపాటి అనే వ్యక్తి సినిమాలో ఒక్కటి గుద్దితే తలకాయ ఈడబడేది పోయి ఆడ పడుతుంది. అటువంటిది ఇండియాకు మొత్తం ఇప్పుడు చూపిస్తున్నాడు. అటువంటి డైరెక్టర్ ఇండియాలో ఉండాడా అని అందరూ పరిచయం ఎట్లాగా ఈ సినిమా తీసిండు. అందరు వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారండి, నిజంగా చెప్తున్నానండి. ఇంకేమైనా డౌట్?
బాల
ఆ అఖండ వన్కి థియేటర్లు అన్ని స్పీకర్లు పగిలిపోయినాయి అన్నారు. సో Akhanda టూకి ఎలా ఉంటుంది?
ముఖ్యంగా చెప్తున్నా, ఇండియాలో ఉన్న వేరే భాషల థియేటర్లకు ఒకటే చెప్తున్నా, ముఖ్యంగా బాలీవుడ్ వాళ్ళకు బాక్సులు జర జాగ్రత్త పెట్టుకోండి, ఎప్పుడు వలిగిపోతావో తెలియదు థియేటర్లల్లో, అంత డేంజర్ ఉంటుంది, అర్థమైందా? మన బాలకృష్ణ అంటే మామూలుగా ఉండదు. ఒక్క గుద్దు ఈడ గుద్దితేనంటే బాక్సులు మొత్తం ఆడ వలిగిపోతాయి, అట్లుంటది. ఓకే, నందమూరి అంటారా బాబు.
సౌండ్ డైలాగ్ ఎట్లా ఉంది?
డైలాగ్ మాత్రం కిరాకు ఉండదన్న, సూపర్ ఉన్నది. ఆయన తీసే ప్రతి సినిమాలో డైలాగ్స్ కానీ ఆయన యాక్టింగ్ కానీ సూపర్ ఉంటుంది అన్న.
డైలాగ్
బుల్డోజర్ వచ్చి గుద్దినట్టు ఉంటుంది అన్న.
డైలాగ్ డైలాగ్ చెప్పు.
డైలాగ్ అనేది అన్న ఇప్పుడు చెప్పలేను, సినిమా మళ్ళీ ఇప్పుడు ట్రైలర్ వచ్చిన తర్వాత చెప్తా.
రాజమౌళిని దాటిపోతాడా బోయపాటి?
అట్లానే అనుకోవద్దన్న, ఎందుకంటే ఆయనది వేరే ఈయనది వేరే. ఈయనది మాస్కా బాపు, ఆయననేమో మొత్తం అన్ని కలిపి పండిస్తాడు. అంటే అట్లా మరీ అంతలా ఊహించుకోకుండా కొద్దిగా నార్మల్ స్టేజ్ అనుకోండి అంతే.
మరి ఆయన పేరన్నా తెచ్చుకుంటాడా? అంత పేరేమన్నా ఈ సినిమాతో?
ఈ సినిమాతోటి అన్న ఒకటి ఇందుట్లా ఇగో ఏమున్నదంటే, మొన్న పూసలమ్మి ఫేమస్ అయింది చూడు, ఆమె యా ఏరియాలో ఫేమస్ అయింది?
మోనాలిసా.
మోనాలిసా ఏడ ఫేమస్ అయింది?
కుంభమేళ.
కుంభమేళ. కుంభమేళ అంటే ఏంది, కుంభమేళ పవిత్రత అసలు ఆడ ఎందుకు మునుగుతారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసేట్లాగా ఈ మూవీ తీసిర్రు. అందరు చూడండి అన్న ప్రతి ఒక్కరు ఈ మూవీని.